ఇది విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. ఇది village to village road. Site వచ్చేసి మనకు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక ఈ పత్తి చెట్టు ఇక ఈ చెట్ల మధ్యలో నుంచి స్టార్ట్ అవుతుంది. ప్లస్ రోడ్ ఫేస్ వచ్చేసి అక్కడ కనిపించే చిన్నగా యాప చెట్టు ఉంది కదండి, ఈ పెద్దది కాకుండా అది ఆడి వరకు ఇదంతా రోడ్ ఫేస్ అవుతుంది. మనకి దాదాపు ఒక 600-700 ఫీట్లు వస్తుంది రోడ్ ఫేసు. వచ్చి అక్కడ నుంచి స్ట్రైట్గా అట్లా కిందికి వెళ్ళిద్ది. ఇది కూడా సేమ్ స్ట్రైట్ ఇట్లా కిందికి వెళ్ళి కొద్దిగా ఇట్లా క్రాస్ అయ్యి ఆ యాప చెట్టు కాంచి ఇక మొత్తం ఆ కింద మొత్తం పెరిగిద్ది అదంతా. ఇదంతా మనకు 50 ఎకరాల సైటు. ఆల్మోస్ట్ చాలా వరకు పత్తేసిండ్రు. ఇది ఆ కింద చెట్లు ఆ గుంపు అంతా వెనకాల ఉన్న చేయకుండా ఉన్నది కూడా మొత్తం ఇంట్లోకే వస్తుంది. ఆవులు మేసేది, అక్కడ కనిపించేటువంటి ఆవులు మేసేది అన్నీ కూడా మొత్తం ఇంట్లోకే వస్తుంది. మొత్తం 50 ఎకరాల సైట్ ఇది. మనకి ఇది జనగామ నుండి 15 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. జనగాం టు సూర్యాపేట హైవే నుండి మనకి ఇది ఒక 7-8 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది సైట్.